ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా సహస్రనామ సమన్వయంతో అంతరార్థం. చింతామణి గృహంతస్థ రెండు వందల తొంభై ఒకటో నామం. పురుషార్థ ప్రధాపూర్ణ. జీవితంలో సాధించవలసిన విషయములను పురుషార్థాలు అంటారు. ధర్మార్థ కామ మోక్షముల సమతుల్యముతో ఉండే మోక్ష స్థితి వచ్చినట్లే ధర్మాచరణతో జీవించినప్పుడు మనసు పవిత్రమవుతుంది. అందుచేత మానవుడు బాహ్య ఆకర్షణకు లోను కాకుండా సాధనా మార్గంలో అలా అసలైన తత్వాన్ని తెలుసుకోవటానికి చేసే సాగరమనే ప్రయత్నంలో మహాశక్తి ఉంటుంది. చింతామణి గృహంతస్థ సమస్త బ్రహ్మాండాలను అతీతముగా అలౌకికమైన ఆనందస్థితి ఏదైతే ఉందో అది అమ్మవారి నివాస స్థానం. సత్కర్మానుష్ఠానము చేస్తూ ఉంటే మనోబుద్ధి అహంకార చిత్తములు పరిశుద్ధమయి ధ్యానములో సాధకుడు అంతర్దృష్టితో సాధన చేస్తూ ఉంటే ఆత్మజ్యోతి దర్శనమవుతుంది. ఆ ఆత్మజ్యోతియే శివశక్త్యైక స్వరూపము. జడమైన ప్రకృతి అంతయు దర్శనముననుసరించి మార్పులకు గురి అవుతుంది. గురువుల ద్వారా శాస్త్ర ధర్మాలను తెలుసుకుని ధర్మాచరణతో జీవించినప్పుడే జీవితము ధన్యమవుతుంది. విద్యుత్ ధర్మాలన్నీ నిర్వర్తిస్తూ సాధన చేత దేనికి అతుక్కోకుండా తామర ఆకు మీద నీటి బొట్టులాగా జీవించాలి. యోగ సాధనలో షట్చక్రాలను భేదన చేసుకొని సహస్రారంలో ఉన్న శివునిలో చేరి అమృత బిందువుల సరస్సు మధ్యలో కొలువై ఉండే రూపం జగన్మాత. దేహో నవరత్న ద్వీపః. ఈ శరీరం నవరత్నాలతో కూడిన ద్వీపం. ఈ శరీరాన్ని ద్వీపం అని పిలవటము అంటే జడము, చైతన్యము రెండు స్వభావాలు దీనిలో ఇమిడి ఉన్నాయి. ఈ శరీరము బంధాలతో ఇరికిస్తూ భౌతిక సుఖాలను అనుభవించటం, ఈ శరీరముతోనే ఆధ్యాత్మిక సాధనను గావించి ముక్తిని పొందటం, ఈ రెండింటినీ సాధించటానికి అనువుగా దేహం అనే ఉపకరణం తయారు చేయబడింది. చర్మము, మాంసము, రక్తము, వీర్యము, మజ్జ, కొవ్వు, శక్తి, వెంట్రుకలు ఈ తొమ్మిదింటితో కూడిన శరీరమే నవరత్నాలతో కూడిన ద్వీపం. శ్రీమాత యొక్క అంతఃపురం ఈ ద్వీపంలోనే ఉన్నది. లలితా సహస్రనామ సమన్వయంతో అంతరార్థం. లలితా సహస్రనామంలోని నాలుగు వందల పద్నాలుగవ నామం చిచ్చక్తి చేతనారూప జడశక్తిర్జడాత్మిక. పరమాణువు నుంచి పరమాత్మ వరకు పనిచేసే చైతన్య శక్తి ఒక్క జీవికి మాత్రమే పరిమితం కాదు. ప్రతి జీవిలోనూ చైతన్య శక్తి ఉన్నది. ఇది బ్రహ్మాండాలన్నింటికీ సంబంధించినది. ఎటువంటి మార్పు లేని దానిని జడము అంటారు. చైతన్య శక్తి యొక్క ప్రేరణ లేకపోతే జడము పనిచేయదు. ఈ శరీరంలో చర్మము, మాంసము, రక్తము, వీర్యము, మజ్జ, కొవ్వు, శక్తి, వెంట్రుకలు ఈ తొమ్మిది నవరత్నాలుగా శ్రీమాత చింతామణి గృహంలో చిచ్చక్తిగా సమస్త జీవులను వెలిగింపజేస్తుంది. భక్తి, పూజ, ధ్యానము, యోగంలో తమను తాము సమర్పణ చేసుకున్న సాధకులు ఈ ప్రపంచంలోనే ఉంటూ ఆనంద స్థితిని పొందగలరు. ఇంద్రియాలు స్వాధీనంలో ఉన్నప్పుడే సాధన చేసి ఈ సంసారమనే బంధాలలో ఇరుక్కోకుండా ఉపాసన చేయాలి. నవచక్రాలకు గుర్తుగా మన శరీరం ఒక్కొక్క చక్రానికి గుర్తుగా ఆభరణాలను ధరిస్తారు. ఈ ఆభరణాలు అలంకరణకే కాదు, సాధనకు కూడా పనిచేస్తుంది. త్వగాది సప్తధాతు రోమ సంయుక్త. ఈ శరీరం సప్తధాతువులతో, రోమాలతోనూ ఇంద్రియ గోళాలతో వ్యక్తమవుతూ ఉన్నది. శరీరంలోని ఇంద్రియ గోళ గోళాలు నవరంధ్రాలు. వీటి ద్వారా అమిత వేగంతో లోపలికి బయటికి తిరుగుతూ జీవుడు సుఖం కోసం అనుభవాలను సేకరిస్తూ ఉంటాడు. దేహంలో ఈ నవరంధ్రాలు శక్తులు లేకపోతే వ్యక్తికి శరీరము సమాధి స్థితితో సమానమవుతుంది. లలితా సహస్రనామ సమన్వయంతో అంతరార్థం.
లలితా సహస్రనామంలో నాలుగు వందల ఇరవయో నామం గాయత్రీ వ్యాహృతి సంధ్య విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణా త్రిలోచన ఆజ్ఞాచక్రాబ్జ నిలయ అనే నామం వరకు సమన్వయం చేసుకోవచ్చు. గాయత్రీ మంత్రంలో సప్త వ్యాహృతులు సూచించే సప్తలోకాల వివరణ ఉంది. అది భూహు, భువః, సువః, మహ మహ, జనః, తపః, సత్యం. ఈ ఏడు లోకాలు ఈ ప్రపంచంలో వేరువేరు దేవతలుగా పనిచేస్తూ ఉంటారు. ఈ సప్త ధాతువులు మన శరీరం ద్వారా ఏడు చక్రాలలో ఉండి చరిస్తూ ఉంటాయి. విశుద్ధి చక్రం యొక్క ధాతువు చర్మాన్ని ఆశ్రయించి ఉంటుంది. అనాహత చక్రాధిష్టాన దేవత రక్తధాతువుని ఆశ్రయించి ఉంటుంది. మణిపూర చక్రాధిష్టాన దేవత మాంసధాతువుని ఆశ్రయించి ఉంటుంది. స్వాధిష్టాన చక్రాన దేవత మేధస్సు అనే ధాతువుని ఆశ్రయించి ఉంటుంది. మూలాధార చక్రాధిష్టాన దేవత అస్థి ధాతువుని ఆశ్రయించి ఉంటుంది. ఆజ్ఞాచక్రాధిష్టాన దేవత మధ్య ధాతువుని ఆశ్రయించి ఉంటుంది. సహస్రార చక్రంలో శుక్ల ధాతువుని ఆశ్రయించి ఉంటుంది. ఈ సప్త ధాతువుల ద్వారా విశ్వంలోని సమస్త జీవులు వారి వారి కర్మల ద్వారా ఇంద్రియాలతో అనుభవాలను సేకరిస్తూ ఈ సంసారంలో మునిగి తేలుతున్నారు. శ్రీ మాత్రే నమః.